అందరికీ జై భీమ్. నా పేరు డాక్టర్ శివరామకృష్ణ, blue wings foundation chief అడ్వైజర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం చాలా ఆలస్యంగా ప్రారంభమైనందుకు మీరందరూ క్షమించవలసిందిగా కోరుతున్నాం. అతి తక్కువ సమయంలోనే అసలు స్పీకర్ ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా ఈరోజు ముఖ్యమైన టాపిక్ ప్రేమగా పెళ్ళాడితే పరువుగా చావాలా అనే ఒక అంశం మీద the Hindu code bill మరియు హానర్ కిల్లింగ్స్ ఇవన్నీ లింక్స్తో బాబాసాహెబ్ అంబేద్కర్ వాల్యూమ్స్ నేపథ్యంలో ఒక ఇప్పుడు ప్రజెంట్ కాంటెంపరీ సిచ్యువేషన్స్లో ఏ విధమైన పరువు హత్యలు జరుగుతున్నాయి, రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం మొత్తం మీద జరుగుతున్న అంశాల మీద ఒక డీప్ రీసెర్చ్, ఒక అధ్యయనాన్ని మన ముందు ఆవిష్కరించబోతున్నారు. ఇదే విధంగా బ్లూ వింగ్స్ ఫౌండేషన్ పోయిన నెలలో విజయవాడలో మతం మారితే దేశభక్తి లేనట్లేనా అనే అంశం మీద అస్పృశ్యుడయ్యేదాకా మతం వచ్చిందా లేక మతం మారిన తర్వాత అస్పృశ్యుడయ్యాడా అనే అంశం మీద కూడా ఒక టాపిక్, ఆర్క్ టాక్ 1 అనే టాపిక్ని మేము ప్రజెంట్ చేయడం జరిగింది విజయవాడలో. అది కూడా అందరూ చాలా విజయవంతం చేశారు. అదేవిధంగా ఆ టాపిక్ని ఈరోజు అది మతం మారితే దేశభక్తి లేనట్లనే అనే అంశం ఒక బుక్ రూపంలో ఆ స్పీచ్ని బుక్ రూపంలో స్పీచ్ రావడం జరిగింది. కాబట్టి అది కూడా ఈరోజు ఆ బుక్ని మొట్టమొదటిగా ఆవిష్కరించే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి మొట్టమొదట ఆ బుక్ని ఆవిష్కరించి మతం మారితే దేశభక్తి లేనట్లేనా అనే పుస్తకాన్ని అందరూ ఒకసారి దాన్ని ఆవిష్కరిస్తారు. ఆ బుక్ కూడా సేల్స్కి అక్కడ పెడతాము కాబట్టి దాన్ని అక్కడ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమంలో తీసుకున్న అంశంతో పాటు 2 మినిట్స్ ఉండండి, 2 నిమిషాల్లో ముగిసిపోతుంది. ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి చాలా ఇచ్చిన అంశం ప్రేమగా పెళ్ళాడితే పరువుగా చావాలనే అంశాన్ని హిందూ కోడ్ బిల్ రూపంలో హానర్ కిల్లింగ్స్ మన మధ్య జరుగుతున్న ఉదాహరణలను, అంబేద్కర్ గారు ఇప్పటికీ రెలవెన్స్ ఎలా అవుతున్నారు, అంబేద్కర్ ఆలోచన విధానం, రాజ్యాంగం ఎలా రెలవెన్స్ అవుతుంది అనే విషయాలు చెప్తూ ఎక్కడ నాయకత్వ లక్షణాలు ఎలా ఉండాలి, సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలపైన పూర్తి స్థాయి చర్చ చేయడం జరిగింది. ఈ దేశంలో ప్రజెంట్ జరుగుతున్న దేశభక్తి చాటున జరుగుతున్న మత విద్వేషాలు అన్నీ కూడా స్పష్టంగా వివరించడం జరిగింది. అదేవిధంగా రేపు అంటే 19th Nidadavolu మండలంలో అణువణువున అట్రాసిటీ చట్టానికి అణువణువున తూట్లే అనే ఒక అంశం పైన కూడా రేపే సతీష్ చంద్ర గారు ప్రసంగిస్తారు. ఆ ప్రాంతాల్లో మీరందరూ ఎట్లా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అవైలబుల్ చేసుకున్నట్లుగానే ఆయా ప్రాంతాల్లో అక్కడ ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా సతీష్ చంద్ర సార్ స్పీచ్ని ఉపయోగించుకునే విధంగా మెసేజ్ రూపంలో కానీ వాట్సాప్ రూపంలో కానీ తెలియచేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మేమంతా కూడా ఒక మిషన్ రూపంలో ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి మమ్మల్ని ఆహ్వానిస్తే అక్కడికి వెళ్ళి ఒక మేధావి ద్వారా క్లాసెస్ రూపంలో కండక్ట్ చేసి వాళ్ళని చైతన్యపరిచే విధానాన్ని ఎంచుకున్నాము. దానికి వ్యయ ప్రయాసలు ఒత్తిడికి కూడా గురవుతున్నాము. అయినప్పటికీ కూడా చాలామంది ఈ ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు చాలామంది, సుబ్బయ్య, మోహన్, రాజ్ కుమార్, చాలామంది విద్యార్థులు, తర్వాత మన ఓంకార్ గారు, సిద్ధార్థ గారు, తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు, కూర్మా చిన్నారావు గారు, తర్వాత అంబేద్కర్ భవన్ మన రాజేంద్ర ప్రసాద్, మన దేవి ప్రభాకర్ గారు, తర్వాత మేము వెళ్ళగానే మాకు ఒక క్లాస్ కండక్ట్ చేశారు ఆయన పేరు బొడ్డు కళ్యాణం గారు. ఓపిక, ఆయన చెప్తున్నా మనకు తెలిసినా కూడా పెద్దవాళ్ళు చెప్తున్నప్పుడు వినే ఓపిక ఆయన బొడ్డు కళ్యాణం గారు. తర్వాత మా రత్నమన్న ఎక్కడున్నా సరే బండి మీద దేశం మొత్తం తిరిగి, అన్న ఈ ప్రాంతంలో నాకెవరు నెట్వర్క్ లేరు, ఏదైనా నెంబర్స్ ఇవ్వమంటే నీకెందుకు పరిచయం చేస్తాను, నీ దగ్గర పంపిస్తానని అడ్వకేట్స్ని పరిచయం చేశారు. వాకా సత్యనారాయణ గారి ద్వారా మేము కొన్ని చేయడం జరిగింది. ఇట్లా ఎంతోమందిని కమ్యూనికేట్ చేస్తూ భూపతన్న డాక్ యార్డ్ నుంచి, తర్వాత విజయనగరం నుంచి వచ్చిన చలం గారు, ఇట్లా చాలామంది IIPL students చాలామంది, వెంకట్ పెద్దాపురం నుంచి వచ్చారు, ఇట్లా రాజేష్, చాలామంది చీరాల నుంచి వచ్చారు, కొంతమంది ఒంగోలు నుంచి. వీళ్ళంతా కూడా రాబోయే కాలంలో వాళ్ళ వాళ్ళ ప్రాంతం నుంచి కూడా కార్యక్రమాలు కండక్ట్ చేయడానికి సిద్ధపడిన వాళ్ళు. తర్వాత రాంబాబు గారు లెక్చరర్ అయిన, సింగర్ రాజు is a previous student of AP college of journalism. ఇలా ప్రతి ఒక్కరు మా ఏడి అప్పారావు గారు ఎస్సీ ఎస్టీ బీసీలు ఓన్లీ మాట్లాడుకొని వెళ్ళిపోతారు, కానీ ఇవే రాజకీయంగా వీళ్ళకంత చైతన్యం లేదంటే సార్ రండి ఈ క్లాస్ ఒకసారి వినండి, మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని అప్పారావు గారు, మా అసిస్టెంట్ డైరెక్టర్ గారు, కిషోర్ గారు, తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ కిషోర్ జీవీఎంసీలో పనిచేస్తారు. వీళ్ళంతా కూడా మాకు ఎంతో అండదండలుగా ఉండి మేము అడగగానే అందరూ మన రాజోలు నుంచి సోమరాజు గారు, తర్వాత పట్నాల చిట్టి ఈ కార్యక్రమాన్ని ఇట్లా ప్రతి ఒక్కళ్ళు, తర్వాత పుల్లారావు మమ్మల్ని హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా తీసుకువచ్చి మా ఒక్కరిని అందరినీ కూడా సేఫ్గా గమ్యస్థానం మళ్ళీ తీసుకెళ్లే ప్రక్రియలు మళ్ళీ నిడదవోలు వెళ్ళిపోవాలి. ఇట్లా ప్రతి ఒక్క అంబేద్కర్ మిషన్ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ అంబేద్కర్ రెవల్యూషన్ ఆఫ్ నాలెడ్జ్ ఇది 2025 కార్యక్రమంలో భాగంగా మొట్టమొదట ఆర్క్ టాక్ 1 విజయవాడలో జరిగింది, ఆర్క్ టాక్ 2 ఇక్కడ జరిగింది, రేపు ఆర్క్ టాక్ 3 మన నిడదవోలులో జరుగుతుంది. అంటే మనం వెళ్తూ ఉన్నాము, మన మధ్య దాడులు జరుగుతున్నాయి, చట్టాలు మారుతున్నాయి, అన్ని అవకాశాలు కోల్పోతున్నాం. ఈరోజు తిరుపతిలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. అంటే దాన్ని అమలుపరచడంలో కూడా సరే తప్పదు. జ్ఞాన విప్లవం చైతన్యం అయితే ప్రజలు ఒక చోటకి చేరి ఖచ్చితంగా ఒక హోప్ కలిగిద్ది అనే ఉద్దేశంతో మేము ఈ ప్రయాణాన్ని సతీష్ చంద్ర గారి ఆధ్వర్యంలో చేశాము. కాబట్టి sir okay, thank you sir. Tirupati నుంచి శరత్ బాబు గారు, వై శరత్ బాబు గారు, ఆయన బ్రాంచ్ హెడ్ మేనేజర్గా ఉన్నారు. ఆయన తిరుపతి నుంచి సారు కోసం వచ్చి ఉన్నారు. ఇలా చాలామంది, తర్వాత చలం గారు విజయనగరం నుంచి వచ్చి ఉన్నారు. చాలామంది టైం అయిపోతుంది, టైం మెయింటైన్ చేయలేదు అన్నారు. కొద్దిగా హాల్ వాళ్ళు అడ్జస్ట్ కాకపోవడం వల్ల మాకు లేట్గా అందించారు. మేము రెడీగానే ఉన్నాం. అంతేకాకుండా చాలామంది సింగర్ రాజుగారి ఛానల్ ద్వారా మరియు N9 TV ద్వారా నాస్తిక్ రాకేష్ గారు, వీళ్ళంతా కమిటెడ్ N9 media ద్వారా మేము పిలవగానే ఇంత దూరం వచ్చి మాకు ఎటువంటి ఆశించకుండా ఒక సామాజిక కార్యక్రమాన్ని ప్రచారం చేస్తాం, దానికి లైవ్ ఇస్తామన్న రాకేష్ గారికి, సింగర్ రాజు గారికి మరియు వాళ్ళ మిత్రుడు వీళ్ళందరికీ అంటే పేరు పేరున ఒక కార్యక్రమం మన దగ్గర శక్తి లేదు, ఓన్లీ మనకి ధనమే మనకి కారణము, మనకి లేకపోతే ఏమీ చేయలేదు, మనకు ఓపిక లేదు. ఓపిక అనే ఎనర్జీతో మనం అందరూ కూడా కోఆపరేట్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా సరే దాన్ని శాసించగలము. కాబట్టి అలాంటి ఇందాక సార్ చెప్పినట్టుగా మన ధనం రాజకీయాలా జనం రాజకీయాలా అంటే మన దగ్గర ధనం అవసరమే, కానీ జనంని మన ఐడియాలజీతో సమీకరించుకునే శక్తి భావజాలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చాడు. ఆ సమీకరించే శక్తితో ఏదైనా సాధించుకునే అవకాశాలు మనందరికీ ఉన్నాయని మాకు క్లాసుల్లో కండక్ట్ చేస్తూ ఆయన మమ్మల్ని అందరినీ తీసుకెళ్లే విధంగా మమ్మల్ని తయారు చేస్తున్నారు. అదేవిధంగా కడప నుంచి పవన్ అనే విద్యార్థి వచ్చారు, వాళ్ళంతా ఓబీసీ నాయకులు. ఇట్లా చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ. తర్వాత నా మిత్రుడు దానేశ్వరరావు ఇక్కడ అరకులోయ వెటనరీ డాక్టర్గా ఉన్నారు. తర్వాత ఎల్ రమేష్ ఆయన నర్సీపట్నం నుంచి వచ్చారు. ఇలా చాలామంది లీడర్లుగా అవ్వడం ఓకే, కానీ అవకాశాలు ఎలా ఉన్నాయి, అవకాశాలు లేని చోట వ్యాక్యూమ్స్ ఎలా ఉన్నాయి? ఎందుకంటే మనమంతా మొత్తము ఫ్రస్ట్రేషన్, మిగతా వాళ్ళ రూలింగ్ కమ్యూనిటీ లీడింగ్ కమ్యూనిటీగా అయిపోయి ఎలా ఉన్నారు, మనకి ఇంకా అవకాశాలు లేవా ఈ సమాజంలో అన్నప్పుడు మనం ఎలా తయారవ్వాలి, ఫండమెంటల్స్ ఏంటి లీడర్షిప్లో, ఇక్కడున్న అవకాశాలు ఏంటి, అంబేద్కర్ తర్వాత కాన్షీరామ్ ఎలా చేశారు, కాన్షీరామ్ మోడల్ నుంచి కొంతమంది ఎలా వివిధ రాష్ట్రాల్లో చిన్న చిన్నగా ఇండివిజువల్గా లీడర్షిప్ నుంచి పొలిటికల్ రిఫార్మ్స్ తీసుకొచ్చి నాయకులుగా ఎదిగారనే ఎన్నో విషయాల్ని సారు IIPL ద్వారా ఎంతోమంది నాయకులను తయారు చేస్తున్నారు. ఈ ఉద్యమంలో మేము కూడా భాగస్వాములు అయ్యి నాలెడ్జ్ గ్రహించి ఈ అంబేద్కర్ రెవల్యూషన్ ఆఫ్ నాలెడ్జ్ అనే కార్యక్రమం ద్వారా, అంబేద్కర్ జ్ఞాన విప్లవం అనే కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న మారుమూల, మా శక్తి మేరకు మారుమూల గ్రామాలకు చైతన్యాన్ని ఇచ్చే అవకాశాన్ని, నాలెడ్జ్ ఇచ్చే అవకాశాన్ని బ్లూ వింగ్స్ ఫౌండేషన్ ద్వారా మీ అందరికీ చేరుస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్. ముఖ్యంగా సార్ స్టూడెంట్ మన ఆనంద్ సార్కి చిరు సన్మానం చేయవలసిందిగా స్టేజ్ మీదకి వచ్చి వాళ్ళిద్దరిది మ్యారేజ్ డే ఈరోజు. ప్రేమగా పెళ్ళాడితే పరువుగా చావాలనే ఈరోజే వాళ్ళకి అనిపించి వాళ్ళిద్దరు మ్యారేజ్ డే అయినప్పటికీ కూడా సారు సమక్షంలో ఒక చిరు సన్మాన కార్యక్రమాన్ని పవన్ ఒక ఫోటో వస్తుంది, ఒక చిరు సన్మాన కార్యక్రమం భార్యాభర్తలు ఇద్దరు కూడా చేస్తున్నారు. ఆయన కూడా one of the AP college of journalism old student. రమ్మని లాస్ట్ కాలేజీ పిల్లలు ఒక చిన్న పాట, ఎందుకంటే అవకాశం వాళ్ళకి ఫస్ట్ నుంచి ఇవ్వాలి, కానీ క్షమించాలి. అమ్మ రండి, మీరు పాట పాడతారు, రండి అమ్మ పాడండి.
అందరికీ జై భీమ్. భరతమాత నుదుటిపై కొత్త రాతవి, శక్తి దాతవి, రాజ్యాంగ కర్తవి, నువ్వు కన్న స్వప్నం సమానమే కదా, సమస్త జనులకి చరిత్ర నీ కదా. భరతమాత నుదుటిపై కొత్త రాతవి, నువ్వు కన్న స్వప్నం సమానమే కదా, నీ కలమే మా బలమై అవతరించలే, నువ్వు పలుకు మాట ప్రతిది భీమ గర్జనే. నాయకుడేలే భీమరావ్, మహానాయకుడేలే భీమరావ్, నాయకుడేలే భీమరావ్, మహానాయకుడేలే భీమరావ్. పేద బతుకులో ఓ దేవుడా, ప్రజల కోసమే నీ జన్మరా. జై భీమ్, జై భీమ్, జై భీమ్. కష్టాలే దాటా నువ్వే ఆధారం, నువ్వే మా ద్వారం, కనిపించే దైవం. మనుషుల్లో అసమానత నీ వల్లే దూరం, నువ్వే మా ధైర్యం, నడిపించే సైన్యం. కడగల్లే దాటా నువ్వే ఆధారం, మనుషుల్లో అసమానత నీ వల్లే దూరం. నీ బాటలో ఈ దేశం సాగుతోందిలే, రాజు పేద కుల మతాలు మాయమాయలే.
నాయకుడేలే భీమరావ్, మహానాయకుడేలే భీమరావ్, నాయకుడేలే భీమరావ్, మహానాయకుడేలే భీమరావ్. పేద బతుకులో ఓ దేవుడా, ప్రజల కోసమే నీ జన్మరా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఇప్పుడు డాక్టర్ రాజామణి గారు, assistant professor of Andhra University, shadows to spotlight the rise of Dalit rights మీద ఒక పుస్తకము రచించి ఉన్నారు. అది సతీష్ చంద్ర సారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేస్తున్నారు. అందరూ ఒకసారి బిగ్ హ్యాండ్స్తో ఆమె చేసిన ప్రయత్నానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
సార్ తమ్ముడు అన్న ఉన్నాడు చూడు. అన్న.